మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. సంచలన వ్యాఖ్యలు కాదు, ఇది పిచ్చోని వ్యాఖ్యలు. అమ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం అంటే, అమరవీరుల స్తూపం అంటే పదమూడు వందల మంది పద్నాలుగు వందల మంది చచ్చిపోలేదా? అది రికార్డు ప్రకారం పదమూడు వందల మంది, నాకు తెలిసి ఐదారు వేల మందే చచ్చిపోయి ఉండొచ్చు. అంటే నువ్వు అమరవీరుల త్యాగాన్ని కూడా అవమానిస్తావా రేవంత్ రెడ్డి గారు? ఏంది పిచ్చితనం నీది? మరి గింతనా? ఇంత పిచ్చితనం ఏందండి? కేసీఆర్ మీద మీకు కోపం ఉంటే కోపం ఉండొచ్చు, కేసీఆర్ మీద మీకు ద్వేషం ఉంటే ద్వేషం ఉండొచ్చు. అమరవీరుల యొక్క త్యాగాలను, అమరవీరుల యొక్క మరణాలను, అమరవీరుల కుటుంబాలను అవమానిస్తున్నావా నువ్వు? అనొద్దు, కానీ మీ ఇంట్లోకి వెళ్ళి ఒక జీవి పోతే తెలిసేది నీకు. మీ ఇంట్లోకి వెళ్ళి మీ నాయన చనిపోయినప్పుడే కనీసం బావికాడికి పోయి స్నానం చేసుకోవడానికి నీళ్లు కరెంట్ లేకపోతేనే అసలు అప్పుడు నిండు అసెంబ్లీలో మాట్లాడినావు కదా అధ్యక్ష, కరెంటు కోతలు నీళ్లు లేవు అధ్యక్ష అని. మరి అమరవీరుల స్తూపం అంటే అది పదమూడు వందల శరీరాలు బలిదానం చేసుకుంటే, లేకపోతే అప్పటి ప్రభుత్వానికి ఎదురేగి కొట్లాడి అమరత్వం అయితే వాళ్ళకు గుర్తుగా, వాళ్ళకు చిహ్నాలుగా అమరవీరుల స్తూపం పెట్టుకున్నాం. దాన్ని నువ్వు ఇంత హేళనగా మాట్లాడమా రేవంత్ రెడ్డి? ఇది నీకు తగదు. నువ్వు అయిన అయిన దాని దాంట్లో కాని దాని దాంట్లో ఏలు పెట్టుకుంటా పోతే ఏడాది కూడా ఉండవు నువ్వు. ఇది బాగా గుర్తుపెట్టుకో. అమరవీరులను నువ్వు అవమానించినావు అంటే తెలంగాణ పోరాటాన్ని అవమానించినట్టు నువ్వు, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళని అవమానించినట్టు నువ్వు, నీ సీఎం సీట్ను కూడా అవమానించినట్టేనా నువ్వు? ఎందుకంటే తెలంగాణ రాకపోతే సీఎం సీటు లేదు, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన ఎవరో ఒక నాయకుడు పాలించేటోడు. అంటే నువ్వు కూర్చున్న సీఎం సీట్ను కూడా అవమానించినావు నువ్వు. అంతటి మూర్ఖత్వమైన ఆలోచనలోకి వెళ్ళినావు నువ్వు. సీఎం మాటలపై మండిపడుతున్న ఉద్యమకారులు, మండిపడడం అసలు ముఖ్యమంత్రిగా లేకపోతే అసలు కారం పొడి పోసి నీ నీ ఇష్టం ఉన్నట్టు దురుసు మాటలు మాట్లాడుతూకుంటాం అనుకుంటున్నావా? ఆ రోజు తెలంగాణలో ఉద్యమకారులుగా మేము ఎంత వేదన అనుభవించినా మాకు తెలుసు. ఎన్టీవీలో కూర్చొని ఒక ఆర్టికల్ రాయడానికి కూడా నాకు స్వేచ్ఛ లేదు ఆ రోజు. ఆంధ్ర మీడియా ఛానల్లో ఆంధ్ర ఓనర్స్ కింద పనిచేస్తున్నప్పుడు ఒక ఆర్టికల్ కూడా తెలంగాణ కోసం మాట్లాడడానికి మాకు అవకాశం లేకుండా పోయింది ఆ రోజు. అంత వేదన అనుభవించినాం మేము. ఇంట్లో కూర్చొని తుపాకులు పట్టుకొని ఉరికితే నీకెట్లా తెలుస్తుంది? గతంలో యాదిరెడ్డి మరణంపై అనుచిత వ్యాఖ్యలు, దుర్మార్గునిగా తయారైన రేవంత్ రెడ్డి నువ్వు. తెలంగాణకు ఒక పట్టిన చీడ, ఒక చీడ పురుగు నువ్వు, ఒక చీడవు నువ్వు. నీకు త్యాగాల యొక్క విలువ తెలుస్తలేదు, తెలంగాణ యొక్క విలువ తెలుస్తలేదు, సీఎం కుర్చీ యొక్క విలువ తెలుస్తలేదు. ఒక చీడ పురుగు తయారైనవి తెలంగాణకు నువ్వు రేవంత్ రెడ్డి.
అమరవీరుల స్తూపాన్ని నీళ్లతో శుద్ధి చేసిన కాంగ్రెస్, నీళ్లతో కాదు మీ కన్నీళ్లతో శుద్ధి చేయాలి దాన్ని. అమరవీరుల స్తూపాన్ని రేవంత్ రెడ్డి కన్నీళ్లతో శుద్ధి చేయాలి, అప్పుడు కానీ నీ పాపాన్ని కడుక్కుంటావు. నీళ్లు పోసి ఇవి కాదు, నీ కన్నీళ్లు. అక్కడ అమరవీరుల స్తూపం అంటే అది పద్నాలుగు వందల పదమూడు వందల మందికి సంబంధించిన వాళ్ళ మరణాలకు సంబంధించిన స్తూపం కదా. అక్కడ నీ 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 తలబెట్టు, అక్కడ నీ తలబెట్టు, వాళ్ళ కాళ్ళ దగ్గర నీ తలబెట్టు ముఖ్యమంత్రి నువ్వు. నీ నన్ను క్షమించండి, మీ మరణాల్లో ఒక్క మరణమైన నాలాంటి పాపత్తుని వల్ల ఇది అయింది అని వాళ్ళ స్తూపం దగ్గర కాళ్ళ దగ్గర నీ కా నీ తలబెట్టి వాళ్ళ క్షమాపణ చెప్పు. చరిత్ర తెలియకుండా కాంగ్రెస్ నేతలు స్తూపం దగ్గరకు వెళ్ళారంటున్న ఉద్యమకారులు. అసలు వీళ్ళు ఉద్యమంలో ఉంటే కదా చంపిందే వాళ్ళే. మన పదమూడు వందల మంది బిడ్డలు సాగుదలకు కారణమే వాళ్ళే. ఇక వాళ్ళకేం తెలుస్తుంది? ఇగో ఇక వీడోడు కొత్త బుచ్చగాడు, వీడు ఎవడు? అమరవీరుల స్తూపం దగ్గర చెప్పులతో బల్మూరి వెంకట్, వీడు కొత్త బుచ్చగాడు బల్మూరి వెంకట్. ముప్పై రెండు సంవత్సరాలు లేని ఒక పోరడు వీడు. వాని వెనుక ఉన్న తోకను చూసి వీనికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. వాడు వాడు చెప్పులు వేసుకొని పోయిండు. మీ అయ్యా మీ మీ అయ్యనో లేకపోతే మీ పెద్దలో ఎవరో అనద్దు, వాళ్ళ వాళ్ళ సమాధుల దగ్గర గిట్ల చెప్పులు వేసుకొని పోతా బల్మూరి వెంకట్. అహంకారమా? అహంకారమా? నువ్వు కూడా వెలమేవే కదా, మరి దొరపోకడ పోతున్నావు నువ్వు కూడా. ఆ రోజు కేసీఆర్కి కేసీఆర్ ఫోటోను గాడిదకి కట్టి ఊరేగించినావు కదా, నీకు ఇప్పుడు కుక్క కట్టి ఊరేగించాలని, నేను పందికి కట్టి ఊరేగించాలని నీ ఫోటోను. ఇడియట్ ఫెలో, ఈ అమరవీర స్తూపం దగ్గర చెప్పులు వేసుకొని పోతావా? ఇడియట్ ఫెలో బల్మూరి వెంకట్, సిగ్గు అనిపిస్తలేదు? తెలంగాణ ఉద్యమంలో ఉన్నావా? మరి ఉంటే దీని విలువ తెలియదా? అమరవీర స్తూపం యొక్క విలువ తెలియదా? ఆ బిడ్డల బలి బలిదానాల త్యాగాల కోసం కూడా కదా కట్టుకున్నది. నువ్వు చెప్పులు వేసుకొని పోయినావంటే ఆ బిడ్డల దేహాల మీద నీ చెప్పులను విడిచినావని అర్థం, ఆ బిడ్డల మరణాల మీద నువ్వు చెప్పులు ఇచ్చినావని అర్థం. ఇడియట్ ఫెలో, క్షమాపణ చెప్పు తెలంగాణ సమాజానికి. నువ్వు క్షమాపణ చెప్పవలసిందే అమరవీరుల స్తూపం దగ్గర. నేను అనుకోకుండా చెప్పులు వేసుకొని పోయినా అని నువ్వు క్షమాపణ చెప్పవలసిందే. ఇలాంటి వరస్ట్ ఫెలోలంతా ఇప్పుడు అసెంబ్లీలో శాసన మండలిలో కూర్చొని తెలంగాణ పరువు తీస్తాను ఈ వేస్ట్ ఫెలో. చిచ్చి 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 తెలంగాణ ఆగం చేసుకున్నారా బాబు, మనం తెలంగాణ ఆగం చేసుకున్నాం.